హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చి మిరప మొక్కలు నాటుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు కంటైనర్ సైజ్ గురించి డిస్కస్ చేద్దామండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఇంట్లో మనము వాడుకునే ఏ మిరప అయినా, పండినదైనా పర్వాలేదు, కొంచెం ముదిరి విత్తనాలు కట్టిన మిరపకాయ విత్తనాలు తీసుకున్నా పర్వాలేదు, వాటిని మనము నారులా పోసుకోవాలి. నారు మనము ఏదైనా కుండి సైడ్నైనా పోసుకోవచ్చు, లేదా సపరేట్ కంటైనర్లో పోసుకోవచ్చు. నేనైతే సపరేట్ కంటైనర్లో పోసుకొని షేడెడ్ ఏరియాలో పెట్టుకుంటానండి. 2 సెట్ ఆఫ్ లీవ్స్ వచ్చాక జామ చెట్టు నీడలో లేదా మునగ చెట్టు కానీ ఏదైనా పెద్ద చెట్టు నీడలో పెడతాను. అప్పుడు లైట్గా ఎండ తగులుతుంది, మొక్క ఎదుగుతుంది. లేకపోతే స్టెమ్స్ అనేది బాగా డెలికేటెడ్గా ఉంటాయి, ఎండ తగలకుండా నీడలో పెరిగిన మొక్కలైతే. నారు పోసుకున్నప్పుడు ఎందుకు షేడెడ్ ఏరియాలో పెట్టుకున్నామంటే వర్షం పడిందనుకో, లేదా మనము ఎండలో పెట్టినా ఇదిగో ఇలాగా ఒక సైడ్కి పడిపోయినట్లు వస్తాయి. వాటరింగ్ ప్రాపర్గా చేయకపోతే శాప్లింగ్స్కి ఇట్లా చనిపోతాయండి. విత్తనాలు వేసుకునేటప్పుడు మట్టి మాత్రం లూజ్గా ఉండాలి. మీ గార్డెన్ సాయిల్ యూజ్ చేసినా పర్వాలేదండి. లూజ్గా ఉంటే అప్పుడు వేర్లు అనేది ఎక్స్టెండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. విత్తనాలు నాటుకున్నాక మాత్రం నేను నీడలో పెట్టేసుకుంటాను. ఇలా మొక్కలు రావడానికి మినిమం 15 రోజులు పడుతుందండి. నారు వేసుకున్న వారం రోజుల లోపలే మనకి 2 సెట్ ఆఫ్ లీవ్స్ అనేది వస్తాయి. ఇలాగా 2 లీవ్స్ అనేది వస్తాయండి. నేను ఆల్రెడీ నారు పోసుకున్నాను. ఊరికెళ్ళటం మూలన వాటరింగ్ సరిగ్గా చేయలేదండి, శాప్లింగ్స్ పాడైపోయినాయి. నేను అందుకనే ఊరికి ఎక్కడికైనా వెళ్తుంటే మాత్రము విత్తనాలు పెట్టుకోవటం లాంటి పనులు అసలు ఒక 10 రోజుల ముందు నుంచే ఆపేస్తాను. ఆ తర్వాత అనేది పెట్టుకుంటాను. ఇప్పుడు ఇవి ఆల్రెడీ రెడీగా ఉన్న మొక్కలు, వీటిని ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి దీనికి మినిమం 5 kgs capacity ఉండే ఏ కంటైనర్ అయినా సరిపోతుందండి. 2 kgs దాంట్లో కూడా వస్తాయి మొక్కలు అనేది. కానీ 2 kgs container ఇస్తే హార్వెస్ట్లు అనేది చాలా అంటే చాలా తక్కువ వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది చాలా చిన్న డబ్బా. ఎప్పుడు మొక్కలో హార్వెస్ట్ అయితే ఉంటుంది, 2-3 కాయలకు మించి ఉండదండి. ఇదిగోండి, ఇప్పుడు కూడా 2 కాయలు హార్వెస్ట్ విత్తనాలు కట్టేసి ఉన్నాయి. హార్వెస్ట్ వస్తాయి. పెద్ద కంటైనర్ పెట్టుకున్నాము అంటే హార్వెస్ట్లు ఎక్కువ ఉంటుంది. దానికి మించిన container waste. Proper container size అండి, మినిమం ఎంత కావాలి అన్నది. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి 24x24 grow బ్యాగ్లో పెట్టుకుంటే ఆ మిర్చి మొక్క ఏమీ ఎక్కువ కాయలు ఇవ్వదు. కాకపోతే 24x24 grow బ్యాగ్లో పెట్టుకోవాలంటే మినిమం 6-7 మొక్కలు పెట్టుకుంటే బెటర్. ఇలాగా ఇది వచ్చి 5 kgs ఆటా బ్యాగ్ అండి. కవర్ కూడా పాడైపోయింది. దీంట్లో నేను చేసే ప్రొసీజర్ ఏంటంటే కిందంతా కిచెన్ వేస్టేజ్ వేస్తాను, పైన మట్టి వేసుకుంటాను. మొత్తం మొక్క ఎదిగే సమయానికి 15 రోజుల తర్వాత విత్తనం కానీ మొక్క కానీ పెట్టుకుంటాను. మొక్క మొత్తం ఎదిగే సమయానికి దీంట్లో మట్టి వచ్చేసి 2 కేజీలే అయిపోతుందండి. మ్యాక్సిమం నేను ప్రతి కుండీని పైదాకా నింపుకోవడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే కింద మనం వేసిన వేస్టేజ్ డీకంపోస్ట్ అయితే ఒక బకెట్ చెత్త అనేది మనకి ఒక పావు బకెట్ అవుతుంది మొత్తం ఎరువైపోయేసరికి. ఇదిగోండి, నేను ఇలాగ కింద కిచెన్ వేస్టేజెస్ మట్టి వేసి 10 నుంచి 15 రోజులు వదిలేస్తానండి. వీలైనంత పైదాకా వేస్తాను. డీకంపోస్ట్ అయ్యేసరికి అవి సొగానికి వెళ్ళిపోతాయని. ఒక్కొక్కసారి మనకి ఇమీడియట్గా మొక్క పెట్టుకుంటే ఇదిగోండి ఇలా మరి 1/4కి వెళ్ళిపోయింది. మళ్ళీ పైన వేసుకోవాలంటే ఉన్న మొక్క చనిపోయాక మళ్ళా పైన వేసుకుంటాను. ఇవి తీగలు డెలికేటెడ్గా ఉంటాయి కదా, మట్టి వేసినా మళ్ళీ కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఒక లేయర్ వేయగలము, మరి పైదాకా బకెట్ నిండా అయితే మనం వేయలేం కదా, మళ్ళీ మొక్క తీసాక మళ్ళీ వేసుకోవాలి. మనము సంవత్సరం మొత్తం మనము మిరప మొక్కలు మిరపకాయలు యూజ్ చేసుకోవాలి కాబట్టి నేను బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకుంటానండి. ఒక 10 మొక్కలు వచ్చేట్లు. ఈ మొక్కలు ముందు నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాయి ఈ కండిషన్లో ఉన్నాయండి. ఆల్రెడీ హార్వెస్ట్కి రెడీగా ఉన్న మొక్కలు ఇవ్వండి. ఇట్లా 3 స్టేజెస్ ఆఫ్ ప్లాంట్స్ని మనము మన గార్డెన్లో మెయింటైన్ చేస్తే సంవత్సరం మొత్తం మనకి హార్వెస్ట్లు అనేది వస్తాయి. ఇక్కడ ఒక కుండీ ఉందండి, దీంట్లో వాటరింగ్ చేస్తున్నా. దీనికి ముందు కూడా దీంట్లో నేను మిర్చి మొక్కే వేశాను. ఆకుముడత తెగులు వచ్చేసరికి తీసేశాను. ఆకుముడత తెగులు వచ్చినప్పుడు మనకి ఫ్రీక్వెంట్గా బటర్ మిల్క్ వేసుకోవాలి. వేసుకోలేనప్పుడు ఇంకా ఆ మొక్కను తీసి మన గార్డెన్కి దూరంగా పడేయటం బెటర్ అండి. నేను యాక్చువల్లీ ఊరికి వెళ్తున్నానని నేను ప్రికాషన్స్ ఏమీ తీసుకోకుండా మొక్కని తీసేసేసానండి. ఇప్పుడు ఒక మొక్కను మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాను. ఇవి రైట్ టైంలో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. బాగా ముదిరిపోయినా కానీ ఇబ్బందే. 40 రోజుల్లోనే మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మొక్కలు అనేది మొక్క నాటుకున్న వెంబటే మనం వాటరింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ క్యాన్స్ అయి ఉన్నాయి, వాటిల్లో కూడా కవర్స్లో కూడా నేను మొక్కలు అనేది ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. మొక్క మొదలనేది మనము గట్టిగా ఒత్తుకోవాలండి, లేకపోతే ఎయిర్ గ్యాప్ ద్వారా మొక్క చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మనం నారు మొక్కలు ఏ నాటుకున్నా కానీ ఈవినింగ్ టైం ప్రిఫరబుల్, కుదరకపోతే ఏ టైంలో అయినా నాటుకోవచ్చు. వర్షాలకి మట్టి అనేది బాగా గట్టిగా అయిపోయిందండి. నాటుకునేటప్పుడు మాత్రం మట్టిని లూజ్ చేసుకొని నాటుకోండి. ఎక్కువ వర్షాల వల్ల మొక్కలన్నీ నాటుకున్నానండి. నాటుకున్న 40 రోజుల్లోనే మనకి ఫ్లవర్స్ అనేది వస్తాయి. పువ్వులు అనేది పైకి చూస్తూ ఉంటే కాయలు కూడా పైకి చూస్తూ ఉంటాయి. కింద వైపుకు చూస్తుంటే కింద వైపుకు చూసే కాయలు అనేది కాస్తాయి. వీటిలో 2 రకాలు ఉంటాయి. ఏ వెరైటీకైనా కానీ సేమ్ ప్రొసీజర్ అండి. ఇవైతే పైకి చూసే మిరపకాయలు.
ఇంత హెల్తీగా కాయలుంటే మాత్రం హార్వెస్ట్ కూడా చేయబుద్ధి కాదండి, అంతా బాగుంటుంది. కాకపోతే ఈ మిర్చి ప్లాంట్స్ ఫ్లవరింగ్ వచ్చాక మనకు ఆకుముడత తెగులు అనేది చాలా ఎక్కువగా వస్తాయి. మనకే కాదు, మిర్చి పంట వేసే ప్రతి ఒక్కళ్ళు సఫర్ అయ్యేది. కాకపోతే మనకి మామూలుగా 10 మొక్కలు అవసరమైతే ఈ మొక్కలు మాత్రం మనం మినిమం 30 మొక్కలు పెట్టుకోవాలి. వీటిలో సగం అనేది ఆకుముడత తెగులతో పోతుంది. ఈ ఆకుముడత తెగులు వచ్చినప్పుడు ఫస్ట్ మనము ఈ ఆకులన్నీ రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసేసి ఆ తరువాత మనం ఏదైనా పెస్టిసైడ్ చేయాలి. న్యాచురల్గా అయితే బటర్ మిల్క్ చల్లుకోవచ్చు, లేదా బటర్ మిల్క్ గార్లిక్ కలిపి స్ప్రే లాగా చేసుకోవాలి. కానీ మనం ఏ పెస్టిసైడ్ ఇచ్చినా ముందు మాత్రం ఆకుల్ని మాత్రం రిమూవ్ చేసేసి మన గార్డెన్కి దూరంగా పడేయాలి. లేకపోతే హెల్తీగా ఉండే ప్లాంట్స్ కూడా సఫర్ అవుతాయి. ఆకుముడత తెగులకి పుల్లగా ఉండే ఏ పదార్థం వేసినా కానీ బాగా పనిచేస్తుందండి. ఒక్కసారి వేసి మనం వదిలేయకూడదు. రోజు మార్చి రోజు ఒక వారం రోజులు ఆ తెగులు అయిపోయేదాకా, ఆ ఆకులు ఫ్రెష్గా వచ్చి మామూలుగా మొక్క తట్టుకునేదాకా మనము మెడిసిన్ లాగా వాటిని వేయాలి. మనం చేసేది న్యాచురల్ ప్రొసీజరు. అంటే మనము ఆ తెగులుని చంపేయట్లేదు, మన గార్డెన్ నుంచి పంపించేస్తున్నాము. చంపేయటం అంటే ఇన్స్టెంట్గా మనము కెమికల్ పద్ధతిలో మనకి ఇన్స్టెంట్గా అనేది ఆ పురుగు అనేది చనిపోతుందండి. ఆ చనిపోవటం వల్ల మొక్కలు అనేది అవి కెమికల్ ద్వారా గ్రో అయిన మొక్కలు తెగుల్ని కూడా చంపేయటము. మనం ఏంటంటే న్యాచురల్గా వాటికి ఇరిటేషన్ తెప్పించేసేసి మన గార్డెన్ నుంచి పంపించేస్తాం సింపుల్గా. అవి న్యాచురల్గా ఆర్గానిక్ ప్రొసీజర్లో జరిగాయి. మిర్చి మొక్కలు అందరం పెంచుతాం కానీ హార్వెస్ట్ ఎప్పుడు చేయాలనేది చాలామందికి డౌట్ ఉంటుంది. కొంచెం సైజు ఉండంగానే చేసేయాలనుకుంటాము, కానీ విత్తనాలు కట్టకపోతే మాత్రం కాయలు అనేది కారం ఉండవండి. కట్ చేసి కూడా మనం వేస్ట్. విత్తనాలు కట్టాకే మనం మొక్కలు కాయలు అనేది హార్వెస్ట్ చేసుకోవాలి. అది ఎలా తెలుస్తుందంటే మనం కాయను పట్టుకుంటే గట్టిగా ఉంటే అవి విత్తనాలు కట్టినవి, మెత్తగా తగులుతుంటే మాత్రం విత్తనాలు కట్టలేదు అని. నేను కూడా ఎప్పుడు గార్డెనింగ్ చేస్తాను, కానీ మా గార్డెన్లో కూడా కాయలు పండేదాకా వదిలేస్తాను. ఎందుకంటే మనము రైట్ టైంలో హార్వెస్ట్ చేసుకోవాలని చెప్తాం, కానీ ఈ మిర్చి ప్లాంట్ మనము కొంచెం అటు ఇటుగా చేసామంటే ఆ కాయలు మనకి కారం ఉండవు. హార్వెస్ట్ కానీ ముందే చేసేసామంటే మిగిలినవన్నీ కొంచెం ఎర్లీగా చేసినా కానీ ఏమీ కావు, సైజు చిన్నగా ఉంటాయి, అంతకు మించి ఇంకేమీ ఉండదు. మిర్చికి మాత్రము వేస్ట్ అయిపోతాయండి, కారం ఉండవు. దానికోసమని నేను ఏదైనా కాయలు రెడ్గా వస్తే లేదా కాయని టచ్ చేసి చూసి అప్పుడు మాత్రమే నేను హార్వెస్ట్ అనేది చేస్తాను. ఈ మొక్కకి తెగులు వచ్చేసింది, ఇంకా ఈ మొక్కని గార్డెన్కి దూరంగా పెట్టాలి, లేదంటే మిగతా అన్ని మొక్కలకి స్ప్రెడ్ అయిపోతుంది. కానీ మిర్చి కొంచెం డిఫికల్ట్ అండి. నేను గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అయితే అసలు ఎప్పుడు ఫెయిల్యూర్ అనే చెప్పేదాన్ని. అయినా నేను వదలకుండా అసలు కాయలు వచ్చేదాకా ఉంచి ఇప్పుడు మా ఇంట్లో నేను పెంచుకున్న మిరపకాయలే ఎండు మిరపకాయలు అయితే 4 నెలల నుంచి నేను అయ్యే వాడుతున్నాను. జూన్లో ఊరికెళ్ళాను, ఊరు నుంచి వచ్చాక చెట్లకి ఎండిన కాయలు హార్వెస్ట్ చేసినాయి. ఇప్పటికీ నాకు ఎండు మిరపకాయలు సరిపోతున్నాయి. మా గార్డెన్లో నేను పచ్చిమిరపకాయలు హార్వెస్ట్ కంటే కూడా ఎండుమిరపకాయలు హార్వెస్ట్ ఎక్కువ చేస్తానండి. ఎందుకంటే విత్తనాలు కట్టకపోతే అవి పనికిరావని అలానే వదిలేసి వాటిని విత్తనాలు కట్టిన దాకా ఉంచేసేసి ఆ తర్వాత హార్వెస్ట్ చేసేసరికి అవి మ్యాక్సిమం రెడ్గానే వచ్చేస్తాయి. ఇప్పుడైతే నేను నా ఫ్యామిలీకి సరిపడా పెంచుకోగలుగుతున్నాను. నేను అవి గ్రో అవ్వట్లేదు, తెగుళ్ళు వస్తున్నాయి, ప్రతిసారి వేసి తీయాల్సి వస్తుంది అని ఆలోచించకుండా నేను ఫ్రీక్వెంట్గా ట్రై చేస్తూనే ఉన్నానండి. ఏదో ఒకరోజు సక్సెస్ అవుతానని. గత 3 ఏళ్ల నుంచి మాత్రం నాకు మా గార్డెన్ నుంచి వచ్చాయి పచ్చిమిరపకాయలు మరియు ఎండుమిరపకాయలు రెండు కూడా సరిపడా నేను గ్రో చేసుకుంటున్నాను. ఒక్కసారే నేను విత్తనాలు ఎక్కువ వేసేసుకోను, కొంచెం కొంచెంగా వేసుకుంటానండి. ఈరోజు ఇన్ని హార్వెస్ట్ అనేది చేసుకున్నానండి. ఇలాగ నాకు రోజు విడత రోజు వస్తాయి. నా ఫ్యామిలీకి సరిపడా నేను పెంచుకోగలుగుతున్నాను గత 3 సంవత్సరాల నుంచి. గార్డెన్ 8 ఇయర్స్ అయింది, కానీ మిరపకాయలు మాత్రం నాకు సక్సెస్ కొంచెం లేటుగానే వచ్చింది. కానీ నేను వదలకుండా మాత్రం పెంచుకుంటూ ఉన్నాను. ఆకుముడత తెగుళ్ళని కానీ ఒక్కసారి మొక్క తట్టుకుంటే మాత్రం ఒక్కసారే మనకి చిన్న చిన్న కుండీల్లో కూడా కేజీల కొద్దీ హార్వెస్ట్లు అనేది వస్తాయండి. ఇప్పుడు ఈ కుండీలో కూడా మట్టి ఈ కవర్లో కూడా పెద్ద ఏమీ లేదు, ఓన్లీ ఒక 3 కేజెస్ ఉంటుందేమో. ఈ 3 కేజెస్ మట్టిలోనే ఇంత హార్వెస్ట్ అనేది వస్తుంది. 1 ఫీట్ డెప్త్ ఉండాలి మినిమము, మ్యాక్సిమం your choice. మట్టి లెక్కన చెప్పాలి అంటే మినిమం ఒక 5 కేజెస్ పట్టేది ఉంటే బెటర్ అండి. 10 కేజెస్ అయితే 2 ప్లాంట్స్ అనేది వేసుకోవచ్చు. మా గార్డెన్లో ఎప్పుడు 3 స్టేజెస్ ఆఫ్ ప్లాంట్స్ నేను మెయింటైన్ చేస్తుంటాను. ఇదిగోండి, ఇవి ఫ్లవరింగ్ రావడానికి రెడీగా ఉన్న ప్లాంట్స్, జస్ట్ ఇప్పుడే ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న మొక్కలు, హార్వెస్ట్కి రెడీగా ఉన్న మొక్కలు. ఇట్లా 3 స్టేజీలు మన గార్డెన్లో మనం మెయింటైన్ చేసుకుంటే ఏ వెజిటేబుల్ అయినా మనకి సంవత్సరం మొత్తం అనేది హార్వెస్ట్లు ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. మిరప మొక్కలని నారు ట్రాన్స్ప్లాంట్ దగ్గర నుంచి కేరింగ్ వరకు. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Wish you a happy gardening.